Nalgonda జిల్లా నకిరేకల్లోని సాయిబాబా మందిర్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే వేముల వీరేశం పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి చీరల నాణ్యత లేవని ఎద్దేవా చేశారు. అయితే 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డలకు చీరల పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో విద్య, వైద్యం అన్ని రంగాలను విధ్వంసం చేశారని విమర్శలు గుప్పించారు.
మన గౌరవ సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకు నాణ్యమైన ఉచిత చీరలు యూనిఫామ్గా ఇవ్వాలని ఈ సందర్భంగా.
ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నకిరేకల్లు, కట్టంగూరు, కేతుపల్లి మండలాల్లో పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా మా నియోజకవర్గంలో 6 మండల హెడ్ క్వార్టర్లలో ఈ రోజుతో పంపిణీ కార్యక్రమం పూర్తయింది. గ్రామాలలో కూడా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రేపు సాయంత్రం, ఎల్లుండి మార్నింగ్ నాటికి ఈ నియోజకవర్గంలో మహిళా సంఘాలలో ఉండే ప్రతి సభ్యురాలికి, మహిళా సంఘాలలో లేకుంటే రేషన్ కార్డు ప్రాతిపదికన, రేషన్ కార్డులో కూడా లేకుంటే ఉపాధి హామీ ప్రాతిపదికన ప్రతి మహిళకు చీరనిచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపట్టడం, వచ్చిన చీరలు కూడా క్వాలిటీతో, నాణ్యతతో ఉండటం మూలంగా మహిళలందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.